ఇప్పుడు మనము Hampi లోని శిలా సముదాయాల్లో భాగంగా గల హజారా రామచంద్ర దేవాలయం దగ్గర ఉన్నాము. Hampi లోని చిన్న అందమైన ఈ దేవాలయము హిందూ దేవుడైన శ్రీరామునికి అంకితం చేయబడింది. ఈ దేవాలయం గోడలపై రామాయణ ఇతిహాసంలోని సన్నివేశాలు చెక్కబడి ఉన్నాయి. ఈ దేవాలయాన్ని పదిహేనవ శతాబ్దంలో విజయనగర రాజు అయిన దేవరాయ టూ నిర్మించాడు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గోడ పైన రామాయణ ఇతిహాసంలోని ముఖ్యమైన సన్నివేశాలైన సీతా స్వయంవరంలో శ్రీరాముడు శివధనస్సును విరగ్గొట్టడము, రామలక్ష్మణులు సీతాదేవితో కలిసి వనవాసానికి వెళ్ళడము, సీతాదేవిని మారువేషంలో వచ్చిన రావణాసురుడు అపహరించడం మొదలైన సన్నివేశాలన్నీ చెక్కబడి ఉన్నాయి. ఈ ఆలయానికి ఉత్తర దిక్కులో విశాలమైన పచ్చిక మైదానం ఉంది. ఈ ఆలయంలోకి ప్రవేశించడానికి రెండు పెద్ద గేట్వేలు ఉన్నాయి. హజారా రామ దేవాలయంలో అందమైన శిల్పాలతో అలంకరించిన స్తంభాలు ఉన్నాయి. ఈ హజారా రామ దేవాలయంలో హజారా అనగా వెయ్యి, అంటే వెయ్యి రాముళ్ళు అని అర్థము. ఈ ఆలయ గర్భగుడిలో ఖాళీగా ఉన్న మూడు పీటలు ఒకప్పుడు ఇక్కడ రాముడు, సీత, లక్ష్మణుల విగ్రహాలు ఉండేవని తెలియజేస్తుంది.